బంగారం ఏం చేస్తుంది? బంగారం ఏం చేస్తుంది?
చట్నీ చేస్తుంది.
ఎందుకు చేస్తుంది?
ఇడ్లీలకి.
ఇడ్లీలకి చేస్తుందా? మరి ఇడ్లీ చేసినావా?
చేయాలి.
ఎందుకు?
ఇడ్లీ వేడి వేడిగా చేసుకో.
అవునా? వామ్మో, ఆలుగడ్డ చేసినావా? అనుకున్నది సాధిస్తావమ్మా నువ్వు. నువ్వు ఎట్లా అంటే ఏదైనా చెప్తే అది ఖచ్చితంగా చేస్తావు కదా, లేకపోతే ఆయనతో చేయవు. ఎందుకో ఏమో నువ్వైతే విచిత్రంగా అంతా ఆగమాగం ఉంటుంది మొత్తం. ఇడ్లీ తినాలి, ఇంకా అన్నం తినద్దు మనం, సరేనా? ఓకేనా మమ్మీ? అన్నం తినద్దు. అన్నం తింటే ఏమవుతుంది తెలుసా? హెల్త్ ఖరాబ్ అవుతుంది. మా గురుగారు ఈరోజు ఏం చెప్పారంటే, అన్నం తినద్దు రవి, అన్నం తక్కువగా తినాలి. ఎంత తినాలంటే ఇంత ఇంతనే తినాలంట. ఇట్లా రెండు కప్పులు, ఇట్లా రెండు కప్పులు అన్నం తినాలంట. మూడు రొట్టెలు తింటే మనం ఎంత హెల్తీగా ఉంటామంటే ఆరోగ్యానికి మించిన హెల్తీ ఏదీ లేదు. ఇడ్లీలు బిన్నే తిందాం, రేపు తిందాం, రేపు తిందాం, మూడు పూటలు తిందాం.
చేస్తా చేస్తా.
మూడు మూడు గురువారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం.
ముఖం ఇట్లా అయిపోయింది. ముఖం ఎట్లా అయిపోయింది.
నాదా?
మస్తు నిద్రపోయినట్టు.
నువ్వు ఎందుకు లేచినావు? జర లేట్ లేచింటే అయిపో కదా. సల సల చలికి ఇంత జల్దీ చేయడం అవసరమా బుజ్జమ్మ? బుజ్జి,
ఆ, నువ్వు లేచి ఫోన్ చూసుకుంటా చౌకాడ ఉంటే ఎట్లా?
చల్ల గాలి వస్తుంది భయ్యా. జర అక్కలు చెల్లెళ్ళు అందరూ సేఫ్గా ఉండండి, సాక్సులు వేసుకోండి. నా భార్య బి సాక్సులు వేసుకోలేదు. ఏం చెప్పాలి ఆమెకి? చెప్తే వింటనే లేదు. సాక్సులు ఇవన్నీ వాడాల వరలక్ష్మి. నువ్వు ఇంకే ఇంకెన్నాళ్ళు వా ఇట్లుంటావు? వెదరు కూల్ అవుతుంది, వేడి అయితే లేదు. ప్రతి ఒక్కరు ముసలోళ్ళు అయితే బీ కేర్ఫుల్, బయటికి రాకండి. ఇంకొక విషయం ఏంటంటే కాళ్ళకి సాక్సులు అవి వేసుకోండి, వేడి వేడి పదార్థాలు తినండి, అంతే, ఇంకేం లేదు.
ఇంకోటి ఏంటంటే చల్లటి వస్తువులు వాళ్ళకి పెట్టకండి, ఫ్రిడ్జ్లో అవి అవి తీసి పెట్టకండి, పిల్లలకి పెట్టకండి చెప్పండి. ఎందుకంటే సర్ది దగ్గు ఇలాంటివి ఎక్కువ హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, నా సజెషన్ ఏంటంటే మనం బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలి. ఓకేనా. ఇంకొక విషయము, పెద్దవాళ్ళకైతే ఇంకా ఎక్కువ శాతం అయితే షుగరు బీపీ డౌన్ ఉన్న వాళ్ళకైతేనేమో అనులోమ తిరులోమ అంటే ముక్కు శ్వాసతోని శ్వాస వదులుకుంటూ ఒక ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు చేస్తే ఆ క్రియ అనేది దానివల్ల మనకు బ్రీతింగ్ అంటే శ్వాస, ఇంకో ఈ దీని ముక్కును ఏమంటాం, ముక్కుకి ఏమంటాం మామి, ఈ ముక్కుని ఏమంటారు ఇంగ్లీష్లో అమ్మా?
నోస్.
నోస్ ప్రాబ్లం ఉన్నా, ఇంకా చెవుడు ఈ చెవుల ప్రాబ్లం ఉన్నా అనులోమ త్రిలోమ ఆ యోగా చేయడం వల్ల మ్యాక్సిమం అనేది తగ్గిపోతుంది. ఒక్క రోజులో కాదు భయ్య, ఒక మూడు నెలలు చేస్తే మన మన లెవెల్ మనకు అర్థమవుతుంది. షుగర్ లెవెల్ అయితే మ్యాక్సిమం ఎంత ఉన్నా కానీ మూడు నెలలు కష్టపడితే దాని ప్రాసెస్ అంతా ఖచ్చితంగా చెప్తాను, అది పాటించండి, ఖచ్చితంగా రికవర్ అవుతారు. ఇంకొకటి ఏంటంటే మనకి ఎక్కువ శాతం మన అంటే మన బాయ్స్ అయినా లేడీస్ అయినా సెలవులో ఉన్నప్పుడు ఒక వన్ వీక్లో గోమూత్రము ఒక్కసారైనా ఒక గ్లాస్ తాగండి, వేడి గోరువెచ్చగా. అది మన గోశాలలోనే దొరుకుతుంది అవైలబుల్గా. పోయి అడగండి, అడిగితే ఏది వితౌట్ ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ఉన్నవి తాగడం వల్ల మనకు పాయిజన్ లాగా అవుతుంది. అంటే బాడీకి ఆల్రెడీ అది ప్రెగ్నెంట్ ఉంది కదా గోమాత, అలాంటివి మనం తాగడం వల్ల ఆ యూరిన్ అదే గోమూత్రము పాయిజన్ అవుతుంది. వితౌట్ వితౌట్ ప్రెగ్నెంట్ అంటే గోమూ గోమూత్రం తాగాలి అంటే వితౌట్ ప్రెగ్నెంట్ అంటే ప్రెగ్నెంట్ లేని గోమూత్రము తాగడం వల్ల మన హెల్త్ ఇష్యూస్. ఇంకొకటి మెయిన్ రీజన్ ఎందుకు ఎందుకు దగ్గుతున్నావు, కుక్కలాగా దగ్గుతున్నావు చెప్తుంటే. గో ఈ దగ్గు సర్ది పోవాలంటే గోమూత్రం తెస్తా రేపు పొద్దుగాలనే వితౌట్ ప్రెగ్నెంట్ కనుక్కొని వచ్చిన, రేపు దాయిపిస్తా, ఒక చిన్న గ్లాస్ అయినా తాగాలి, నువ్వు ఏమన్నా చేసుకో, లేకపోతే డైవర్స్ ఇచ్చేస్తా నీకు.
ఇచ్చేసి ఇచ్చేయి ఇచ్చేయి.
ఇవన్నీ కాదు ఊకే ఏంది ఇచ్చేయి. డైవర్స్ అంటే ఏంది ఏమనుకుంటున్నావు నువ్వు, పేపర్లో అనుకుంటున్నావా
డైవర్స్ అనుకుంటున్నా.
ఏంది? ఎన్నిసార్లు చెప్పాలా మమ్మీ నీకు, చెప్పినా అర్థం చేసుకుంటలేవు. దగ్గు నయం కావాలంటే గోమూత్రం తాగాలి, అది ఎక్కువగా వేడిగా ఉన్న వాళ్ళు కాదు, సలవ ఉన్నవాళ్ళు అని నేనైతే చెప్తున్నాను సజెషను. ఇంకో విషయం ఏంటంటే నిన్న పెట్టిన కొంచెం వీడియో ఇన్కమ్ ట్యాక్స్ దాంట్లో కదా, దాన్ని నేను చెప్పలేకపోయినాను, ఏమనుకోకండి. దాంట్లో వర్క్ చేస్తున్నాను, ప్రజెంట్ పెయింటింగ్ వర్కే చేస్తున్నాను. మనకి ఎయిర్పోర్ట్ నుంచి జాబ్ రావాలంటే minimum one and half month పడుతుంది. పాస్పోర్ట్ అప్లై చేసినాను, అప్లై చేసిన దాని ప్రాసెస్ అనేది జనవరి థర్టీ ఫస్ట్కి ఉంది. ఆ రోజు బి టోలీ చౌకీలో పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అప్పుడు బి వీడియో వస్తుంది ఖచ్చితంగా. అంటే మనం ఏందనేది జెన్యున్గా చెప్తున్నాం భయ్య, మనం మనకి అవసరం లేదు అబద్ధాలు చెప్పి అబద్ధాల్లో ఉండి. ఎంతమంది చూసినా ఇరవై మంది చూసినా చాలు నాకు, నా వీడియో ఒక ఒక యాభై మంది రీచ్ అయినా చాలు. ఎందుకంటే మనం చెప్పేది జెన్యూన్, జెన్యున్గా ఉన్నందుకే మనం మన మన వీడియోలు చూస్తున్నారని ఒక చిన్న నమ్మకం అయితే ఉంది. ఇంకో విషయం ఏంటంటే పెట్రోల్ బంకుల్లో ఎక్కువ శాతము మన ఓల్డ్ సిటీ భాగం అంతా, మన ఓల్డ్ సిటీ ఎక్కడెక్కడ ఉందో అక్కడే ఎక్కువ జామ్ అవుతుంది. మన ఎక్కడ అంటే నిన్న చూసిన దగ్గర అయితే నేను చూసిన వరకు జూబ్లీహిల్స్ ట్వెల్వ్ నెంబరు అక్కడ సైడ్ అంత రష్ లేదు. ఇంకా కొంచెం లోపల లోపలికి వెళ్తే అంత బీ రష్ లేదు. పెట్రోల్ అవైలబుల్గా ఉంది, టెన్షన్ పడకండి, బాధపడకండి. ఇంకొకటి అందరికీ బీ కేర్ఫుల్, పెట్రోల్ కోసం అని ఒక అర్ధ గంట గంట మాత్రం ఆలస్యం చేయకండి. మీకున్న సమయంలో మీరు సేఫ్గా ఇంటికి వెళ్తే చాలు. ఏదో ఏదో పడిపోతుంది, ఏదో ఉరకలాడాలి, ఏదో తప్పదని పోకండి. ఈరోజు కాకపోతే రేపన్నా పోతామేమో కానీ దొరుకుతుంది, అందరికీ పెట్రోల్ దొరుకుతుంది ఖచ్చితంగా. మన ఓల్డ్ సిటీలో ఫుల్ జామ్ అవుతుంది రెండు రోజుల నుంచి. మిగతా అటు సైడు జూబ్లీహిల్స్, మాసబ్ ట్యాంక్ అటు సైడ్ అంతా ఏమంతా లేదు, ఫ్రీగానే ఉంది. ఇంకొక ఫ్రెండ్స్, హాయ్ హాయ్ అరే అరే మర్చిపోయినాను, ఇంకా నాంపల్లి ఎగ్జిబిషన్ స్టార్ట్ అయింది. నాంపల్లి ఎగ్జిబిషన్లో ఎన్ని వీడియోలు ఎన్ని అనేది ఈ సండే అయినా పోతాం ఖచ్చితంగా, ఫుల్ ఎంజాయ్ చేస్తాము, ఖచ్చితంగా వస్తుంది. దాంట్లో మీకు ఏమైనా ఇష్టమైన ఏమైనా ఉంటే ప్రోడక్ట్స్ ఆడ తక్కువ ప్రైస్, తక్కువ తక్కువ ప్రైస్ పడుతుందా, అదే ప్రైస్ ఉంటుందా, ఎక్కువ ఉంటుందా?
ఎక్కువ ఉంటాయి.
ఎందుకట్లా అంటే క్వాంటిటీ ఉంటుందా? మమ్మీ నాంపల్లి ఎగ్జిబిషన్ గురించి ఏమైనా చెప్పరాదు?
మనం చెప్పాం.
ఏం చెప్పవా? అంటే అంత రేట్లు ఉంటాయా?
మస్తు రేట్లు ఉంటాయి, బయటనే కొంటే బెస్ట్.
బయట కొంటే బెస్టా?
అందరు తీసుకోరు, తెలియక కొంటారు కానీ కానీ పిల్లలకు ఆడుకోనికి బాగుంది.
అంటే ఇప్పుడు అంత కష్టం అంత మరి టికెట్ ఫ్రీయా మనకి లోపల ఎంట్రీకి?
అప్పుడే సిక్స్టీ రూపీస్ ఉండే, ఇప్పుడు హండ్రెడ్ అయిండొచ్చు.
అమ్మో హండ్రెడ్ అయిందా?
హండ్రెడ్ అయిందో ఎయిటీ.
ఖాళీ చూడడానికే పోవాలా మనం ఇంకా? ఓమ్మా అంతేనా, చూడడానికేనా? అయ్యా. సో అగో ఫ్రెండ్స్ ఒకటే చెప్తున్నా, ఒకవేళ మనోళ్ళు మనం మనం ఎట్లా మిడిల్ క్లాస్ అబ్బా మనం ఉన్నోళ్ళమేమి కాదు. సో నేను చెప్పే సజెషన్ ఏంటంటే, ఒకవేళ కొనాలనుకుంటే పిల్లలకి ఏది యూజ్ఫుల్ అవుతుందో అది కొనండి. ఏది పడితే అది కొంటే ఏమవుతుంది అంటే పిల్లలు అది ఎక్కువ వాడరు, పడేస్తారు అంతే. మా గుండులాగానే మొత్తం తొక్కి తొక్కి చేస్తాడు మా గుండుగాడు, మా అక్క వాళ్ళ కొడుకు అట్లా హంగామా హంగామా చేస్తాడు. సో నేను నా ఇచ్చే సజెషన్ ఏంటంటే అందరికీ have a nice day, good morning. జై జవాన్ జై కిసాన్. అంతే. ఒక్కసారైనా ఒక్క రోజైనా రైతులా కష్టపడాలని ఉంది హార్ట్ఫుల్గా. ఊరికి వెళ్ళినప్పుడు ఒక్కరోజు మా పిన్ని వాళ్ళ ఊరు ఉంది నర్సాపూరు, సో అక్కడికి వెళ్ళినప్పుడు ఒక్క వీడియో తీసబ్బా, రైతులాగా ఒక్కసారైనా కష్టపడాలి, ఒక్క రోజైనా కష్టపడాలి అనేది ఒక్క చిన్న ఆశ ఉంది. అది ఎప్పుడు నెరవేరుతుందో నాకే తెలియదు, కానీ ఈ నెలలో కంటిన్యూగా ఒక పది రోజులు నేను వర్క్ చేసిన అనుకో, నాకు ఫోన్ ఈఎంఐ, ఇంటి కిరాయి, ఇంట్లో కొన్ని సామాన్లు అన్నీ క్లియర్ చేసి ఒక పదిహేను రోజులు క్లియర్ చే క్లియర్ చేసిన తర్వాత అప్పుడు వెళ్దామని నేను అనుకుంటున్నాను భయ్యా. ఓకే ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా ఫ్రెష్ అప్ కావాలి, ఉంటా ఫ్రెండ్స్, బాయ్. ఏమనుకోకండి, తినేటప్పుడు పోయేటప్పుడు అవన్నీ వీడియోలు ఎందుకని. ఇప్పుడున్న ఇంతసేపు సాయంత్రం మా వరలక్ష్మితో కొంతసేపు ముచ్చట్లు మాట్లాడి ఇంకా ఎండప్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే లాంగ్ లెంత్ అవుతుంది, ఏమనుకోకండి అబ్బా. Bye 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 friends. ఏంది ఆయిల్ వేసినావు? ఒక గ్లాస్ వాటర్,
అదే దాంట్లో నీళ్ళు పోసి కడుగు. ఒక గ్లాస్ పోసి
ఒక గ్లాస్ చాలు. నేను అడిగినావా నీ సోదరుని?
చాలు ఇదే.
స్లిమ్లో పెట్టాలన్నది.
టెన్ మినిట్స్ హైలో పెట్టి ఫైవ్ మినిట్స్.
ఓకే. హైదరాబాద్ నుంచి మా అమ్మ వస్తోందట.
దేనికి?
నాకు యాభై వేలు డబ్బులు, సరుకులు తెచ్చిస్తానంది. ఏ రావద్దని చెప్పనా?
ఆ, బ- దేనికి అంటే రైలుకే బస్కే దేనికి వస్తుందని బయట సోషల్ వైరస్.
మా బంగారం ఓ వింత ప్రయోగం చేసింది. నెయ్యిగా అదే ఇడ్లీ అంటారా రా ఇవి? ఇడ్లీ ఇడ్లీ అంటారా? ఏంది ఏం చేసినావే ఇడ్లీని? మొత్తం మీదేమో పచ్చిగుంది, కిందేమో ఉడికింది, గిది అంటారు. నేనేమో ఆశతోనేమో ఇడ్లీ కోసం వెయిట్ చేస్తున్నా. పిల్లల కోరికి ఇయ్యకే, నీకు దండం పెడతా, తిట్టుకుంటారేం, నీకు దండం పెడతా నేను స్వామి. ఇగో చూడండి ఇడ్లీ పరిస్థితి చూడండి,
నీళ్ళు పోసిన ఒక గ్లాస్ ఫస్ట్.
చిన్నపిల్లలు బాత్రూమ్ పోయినట్టు అయింది మొత్తం. వెయ్యి ఇంకో రెండు గ్లాసులు నీళ్ళే.
ఏయ్.
ఈ వేస్ట్ ఫెల్లో, ఒక్క గ్లాస్ అంటే రెండు గ్లాసులు వేసింది అమ్మ.
అందుకే అంటారు భర్తలు ఏం చేసినా మన మంచికే అని. ఒకప్పుడు భర్త చేసినప్పుడేమో మంచిగా వచ్చినాయి, ఇప్పుడు ఈమె చేస్తేనేమో పిల్లలు ఎరుక్కున్నట్టు వచ్చినాయి. ఏ గుడ్డి ఏడిపోతుందిరా నాయన. ఇప్పుడు చూడండి ఎట్లా పెడుతుందో మా వరలక్ష్మి. అగో, అగో, అరే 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 చూస్తారా? ఇంకోసారి ప్రయోగం చేయకు మమ్మీ, నేనే చేస్తాను ఇడ్లీ రవా, ఇడ్లీ నేనే చేసుకుంటానమ్మా, నీకు దండం పెడతా తల్లి, నేను పనికి పోయి ఆడ బాత్రూమ్తో ఎరుక్కోవాలి ఇంకా. అది కథ. మెల్లగా పెట్టమ్మా ఇడ్లీ, జల్దీగా ఆకలి అవుతుంది నాకు. అన్న నేను చెప్పా మర్చిపోయినా, మొన్నటి వరకు అన్న నిన్ననే కలిసిండు, అన్న మంచి డ్యాన్సర్ అన్న. నేను ఏ ఐదు వందలు ఇస్తారన్న అని అన్న పెయింటింగ్ పనికి, అట్టెట్ట అవుతుంది అన్న అని ఈ అన్న అన్నాడు. దాని తర్వాత తెలిసింది ఈ అన్న వీడియోలు ఇప్పుడు పంపించి చూస్తే దిమ్మ తిరిగిపోయింది అసలు. డ్యాన్స్ డ్యాన్స్ మాస్టర్ అన్న, ఏం చేద్దాం ఇక మాలా పెయింటింగ్కి వచ్చిండు ఈ అన్న. నేను నిజం చెప్తున్నా అన్న, నువ్వు ఆ వీడియో చూసి చూపించే వరకు నాకు ఏ ఏముంటుందిలే అని అనుకున్నా. ఒక వీడియో పెట్టానా అన్నావు చూడు అన్న, మేము కష్టపడి ప్రయత్నిస్తేనే మాకు ఇంత గ్రోత్, మా స- సబ్స్క్రైబర్లు మా వాళ్ళు ఇంత సపోర్ట్ చేసారు. నువ్వు ఖచ్చితంగా ఛానల్ పెట్టు. ఏ నార్మల్ పెట్టే డ్యాన్స్లోనే కొన్ని చిరంజీవి అందరూ ఎట్లా చేస్తావు అన్నయ్య, అట్లాంటివి చెయ్యి, ఖచ్చితంగా గ్రోత్ వస్తుంది.
ఆ!
ఏంటంటే ఈవెంట్కి తీసుకుపోయి ఫిఫ్టీన్ థౌజండ్ టెన్ థౌజండ్ ఏదో ఒకటి సంథింగ్ మాట్లాడతారు. మళ్ళీ ఆడికి పోయిన తర్వాత ఐదు వేలు ఇచ్చి మిగతా పది పదివేలకి ఎంత ఎన్ని రోజులు తిప్పుతారన్న?
ఓయమ్మ! నెల రోజులైతది, రెండు నెలలు కూడా అయితదన్న.
ఆ, నెల అవుతుంది, రెండు నెలలు అవుతుంది అంట. గిట్లా వేయకండి అన్న. ఒక వ- ఒక కష్టపడే మనిషిని మాత్రం మర్చిపోయి మాత్రం ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే రేపన్నాడు మనకి ఎప్పుడైనా ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఎవడు మనల్ని దేకడు. పైస ఉంటేనే అన్నీ అంటే కావని, అన్నీ పైసతో అవుతాయేమో కానీ కొన్ని మాత్రం పైసతో కావన్న నాకు తెలిసిన వరకు హండ్రెడ్ పర్సెంట్గా.
అవునన్న.
ఎందుకంటే మన దగ్గర టాలెంట్ ఉంటే ఎలాంటిదైనా సక్సెస్ అవుతాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా అయితది.
Is hundred percent. ఈ అన్న ఎక్కడో కొరియా ఎక్కడో ఎంత కష్టం అన్న, ఎన్ని ఏళ్ళు కష్టపడ్డావు అన్న?
ఓ ఫోర్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ డ్యాన్సే నేర్చుకున్నావు అన్న.
డాన్స్.
దాని తర్వాత కొన్ని ఈవెంట్లకు అటెండ్ అయ్యిండు, అన్నీ చేసిండు. కానీ ఇక్కడ రీజన్ ఏంటంటే పెళ్ళైన తర్వాత అందరి లైఫ్ మారుతుంది కదా, ఈ అన్న ఈ అన్న లైఫ్ మారింది, వీళ్ళ డాడీ చనిపోయిండు. దాని తర్వాత కొంచెం ఈ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇంక అన్నీ వచ్చేసినాయి. దాని తర్వాత ఇప్పుడు పెయింటింగ్ వచ్చిండు.
పెయింటింగ్ వచ్చిన
అన్న నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు అన్న, నిజం చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్.
కావాలన్నా. నీ మాట మంచిదైతే
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రవి అన్న రవి ఖచ్చితంగా అన్నాడంటే ఇంకా అది అయి కావాల్సింది. ఎందుకంటే నీ టాలెంట్ ఎక్కడ ఉందన్న. ఈ పెయింటింగ్ మేము అంటే చదువుకున్నాం, చదువుకున్న దానికి వాల్యూ లేక ఏ బతుకు లేక మేము కష్టం చేస్తున్నాం. కానీ నువ్వు డ్యాన్సర్, ఎప్పటికైనా మీకు ఉంటుంది, లైఫ్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఏదైనా స్కూల్కి ప్రోగ్రామ్ తీసుకున్నా కానీ ఒక టెన్ థౌసండ్ వస్తాయేమో, కానీ మేము కష్టపడి చేస్తేనే మాకు ఈ పైసలు, లేకపోతే మాకు బి కష్టాలే. Is a true. Okay boss, ఇంకా పనికి వచ్చేసిన. ఇదే కోట్రస్ చూస్తారు కదా, కోట్రస్ మొత్తం గవర్నమెంట్ క్వార్టర్స్ రెడీగా ఎక్కాలి ఇంకా వర్క్ గురించి. ఇంకా అన్న చెప్తుంటే ఏదో అనుకున్నా కానీ నిజం చెప్తున్నా అన్న, నిజం నేను అన్న నీ దగ్గరకు వచ్చేసా అన్న. నేను ఇంకేం చెప్పనా, నేను నీ దగ్గరకు వచ్చేసా. ఏందన్నా ఇంత మంచి టాలెంట్ పెట్టుకొని నువ్వు ఎందుకు దీంట్లో వచ్చినావో అర్థమవుతలేదు. మా వదినకైనా చెప్పి ఏదో ఒకటి చెప్పి దాంట్లోకి వెళ్ళన్నా. ఇవి ఉంటాయి ప్రతి ఒక్కరు అందరు అంటుంటారు కదా, చిట్టి మాస్టర్ బి చనిపోయినప్పుడు బి కొంచెం బాధేసింది, ఎందుకు ఇంత టాలెంట్ పెట్టుకొని చనిపోయిండు అంటే అది రీజన్ నిజమే అనుకుంటా.
హ్మ్. నిజం. నిజం అది. అప్పుల బాధ తట్టుకోలేక.
అప్పుల బాధ తట్టుకోలేకనే. ఎందుకంటే చిట్టి మాస్టర్ చాలా చాలా టాలెంటెడ్ ఆయన.
టాలెంటెడ్ ఓయమ్మో!
అబ్బో ఎంత ఇంత లావున్నా కానీ అంత టాలెంట్ అంటే ఏమన్నా
హ్మ్.
మంచి మంచి వాళ్ళందరినీ కోల్పోతున్నాం మనం అంతే.
హ్మ్.
అంటే కొన్ని కొన్ని విషయాలు ఏంది, డబ్బుల కోసం పోరాడితే ఆ డబ్బులు రాక ఆ పొజిషన్ అనేది మారిపోతూనే ఉంది అది.
హ్మ్. హ్మ్.
ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్. వరలక్ష్మి ఏం చేస్తుందో ఏమో. వామ్మో, మళ్ళీ ఏమో ప్రయోగం చేసిండ్రో.
చిట్టి చిట్టి పునుగులు.
చిట్టి చినిగి పునుగులు.
పొద్దున ఇడ్లీ ఇడ్లీ పిండి లూజ్ అయిపోయిందిగా మొత్తం, ఎందుకు వేస్ట్ చేయాలి అనేసి ఏం చేసిన అంటే ఆ పిండిలో కొంచెం మైదా, కొంచెం బియ్యం పిండి, కొంచెం పెరుగు, ఉల్లిగడ్డ, ఉప్పు, పచ్చిమిర్చి వేసి మిక్సీ చేసి కొంచెం టైట్ అయింది.
అవు. ఆహా. చాలా
ఇవి ఇట్లా గుంత పొంగనాలు ఉంటుంది చూడు, అట్లా కూడా చేయొచ్చు. ఇప్పుడు మనకి చట్నీ ఉంది కదా పొద్దున పట్టింది, వేస్ట్ అయిపోతుంది. అందుకే నువ్వు వద్దు అక్క వేడి వేడిగా తింటావని చిట్టి చిట్టి బోండాలు వేస్తున్నా.
చిట్టి చిట్టి బోండాలు అవి కూడా బాగాలేకపోతే నీ పని చెప్తా బిడ్డ. ఏంది పొద్దుగాల చుక్కలు చూపించినవే.
మంచిగానే ఉన్నావు కదా, మోషన్ అయితే పెట్టలేగా.
చట్నీ నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తా, రెడీ చేసి పెట్టు. ఇక ఫ్రెండ్స్, ఇక ఇప్పుడే ఇంటి పనికి పని నుంచి ఇంటికి అయితే వచ్చేసిన. మా వరలక్ష్మితో ఇంకొన్ని ముచ్చట్లు మాట్లాడేది ఉంది. ఓకేనా ఫ్రెండ్స్?
మనమైతే బ్రష్ అప్ అయిపోయినాం భయ్యా. ఇక ఏమో ఏం చేస్తుంది ప్రయోగమో చూడాలా. ఇంకా బిడ్డ మంచిగా లేకపోవాలా, మొత్తం నీతోనే తినిపిస్తా.
సరే ఓకే, ఇది తింటా అన్నం తినా అంతే.
సరే సరే చూస్తా ఫస్ట్ టేస్ట్ అయితే.
లొట్టలు వేసుకుంటా తినాలి, అప్పుడు చెప్తా.
లొట్ట లొట్టలు వేసుకుంటూ తినడానికి నువ్వేమన్నా బిర్యానీ చేసినావా? లొట్టలు వేసుకొని తిన్నీకి?
చేస్తా బిర్యానీ. బిర్యానీ
చూస్తున్నా టేస్ట్ అయితే చూసిన తర్వాత మాట్లాడతాను నీతో. ఈ బ్యాగ్ ఇంతే,
ఇప్పుడే వచ్చినావు కదా మరి.
ముసలామెలాగా చేయి పెట్టుకొని ఉంటుంది ఎప్పుడు. ఓకే పర్లేదు మమ్మీ, బాగున్నాయి. వావ్ సూపర్, బాగున్నాయి మమ్మీ,
నిజం చెప్పు. ఫ్రామ్ చెప్పోయ్.
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఈ నోటు నాదండి.
ముందు నాకు దొరికింది కాబట్టి ఇది నా నోటు.
లేదండి, ఇది నోటు నాదండి. చూడండి, ఈ నోటు మీద మా తాతయ్య ఫోటో కూడా ఉంది. మా తాతయ్య కళ్ళజోడు చూడండి, ఎంత కొట్టినా పగలదు. కొట్టి చూడండి.
అవునా?
ఆ, కదా కదా,
నిజమే, పగలట్లేదు కదా?
అవును, ఇది నా నోటే కదా.
ఆ, పగలట్లేదు. నీదే. ఏమండి ఒక్క నిమిషం. ఏమండి సారీ అండి, మీ తాతయ్య దగ్గర నోట్లు నా దగ్గర చాలా ఉన్నాయి, ఇవన్నీ మీవే అనుకుంటా.
ఆహా, నావే నావేనండి, మా తాతయ్య నోట్లే వీటిని.
మ్మ్, ఇంకా ఇంట్లో కూడా ఉన్నాయి, తీసుకురావాలా?
అవునా? ఆ, తీసుకురండి తీసుకురండి.
బ్యాగ్ తీసుకురండి, ఇక్కడే ఉండండి.
ఇక్కడే ఇక్కడికే వస్తారు మీరు? రాకండి, ఆటో తీసుకొని వస్తారు.
సరే.
ఆ, తీసుకురండి తీసుకురండి.
ఆ,
నా పంట పండింది.
చందా కోసం వచ్చావు, మీ నాన్నగారిని పిలు, మీ అమ్మగారిని పిలు.
నాన్న ఆఫీస్కి వెళ్ళాడు. అమ్మ టీచర్ స్కూల్కి వెళ్ళింది.
అన్న ఉన్నాడా?
అన్న క్రికెట్ ఆడడానికి వెళ్ళాడు.
పోనీ అక్క?
ట్యూషన్కి వెళ్ళింది.
మరి నువ్వు ఇక్కడే పడి ఏం చేస్తున్నావయ్యా? నువ్వు కూడా ఎక్కడికైనా వెళ్ళిపోవాల్సింది.
అందుకనే కదా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చా. అందుకనే కదా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చా.
అంటే ఈ ఇల్లు.